మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ను ప్రజలు ఉపయోగించుకోవాలని నగర కమిషనర్ వైవో నందన్ అన్నారు. ఆయన నెల్లూరులో మున్సిపల్ కార్యాలయంలో గ్రీవెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ అర్థం చేసుకోవాలని, ప్రతిదీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పథకాలు అమలవుతున్నాయని ఆయన తెలిపారు. కార్యక్రమంలో వైద్యాధికారి చైతన్య తదితరులు హాజరయ్యారు. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ను ప్రజలు ఉపయోగించుకోవాలని నగర కమిషనర్ వైవో నందన్ అన్నారు. ఆయన నెల్లూరులో మున్సిపల్ కార్యాలయంలో గ్రీవెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ అర్థం చేసుకోవాలని, ప్రతిదీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పథకాలు అమలవుతున్నాయని ఆయన తెలిపారు. కార్యక్రమంలో వైద్యాధికారి చైతన్య తదితరులు హాజరయ్యారు.
వేరే వాళ్ళు ఉన్నారు మీ
యాభైకి చేసుకుంటా పోతున్నారు.
పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో fifty three offline representations and twenty five online representations ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా హౌసింగ్ సంబంధించి, టిడ్కో హౌసింగ్ సంబంధించి గతంలో ఎవరికైతే ఇల్లు కేటాయించి ఉన్నారో వారిలో కొంతమంది ఇల్లు పూర్తి చేసి సకాలంలో ఇవ్వాల్సిందిగా కోరి ఉన్నారు. కొంతమంది వారికి ఉన్నటువంటి లోన్ ఇన్ఎలిజిబిలిటీ వలన, అంటే సిబిల్ స్కోర్స్ సరిగా లేకపోవడం వల్ల వాళ్ళకి లోన్ శాంక్షన్ కాకపోవడంతో వారికి ఫ్రీగా వచ్చేటువంటి ఒక రూపాయితో వచ్చేటువంటి త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇల్లు ఇవ్వమని కానీ, లేదా కొంతమంది వారు కట్టినటువంటి రీఫండ్ని కూడా అడగడం జరిగింది. దీన్ని త్వరితగతిన పూర్తి చేసి జూన్ మొదటి వారంలో వీలైతే రీఅలాట్మెంట్ ప్రక్రియ పూర్తయిన తర్వాత వారికి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండి three hundred S F T houses vacancy ఉన్న వాటిని government G O number thirty nine ఇచ్చింది. ఆ నిబంధనలకు అనుగుణంగా గౌరవ ప్రజాప్రతినిధులందరి సమక్షంలో దాన్ని రీఅలాట్మెంట్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి ఫైవ్, టౌన్ ప్లానింగ్ సంబంధించి ఫోరు, రెవెన్యూకి సంబంధించి మూడు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్లో ముఖ్యంగా డ్రైన్స్, రోడ్స్, ముఖ్యంగా ఎక్స్టెండ్ ఏరియాస్లో కల్లూరుపల్లి శ్రీలంక కాలనీ కావ కాలనీ కావచ్చు, అదేవిధంగా భగత్ సింగ్ కాలనీ కావచ్చు, ఇక్కడ రోడ్స్ కావాలని చెప్పి అడుగున్నారు. టౌన్ ప్లానింగ్లో పబ్లిక్ ప్లేసెస్ ఎంక్రోచ్ అయి ఉన్నాయి. ఎంక్రోచ్ అయినటువంటి ఆల్రెడీ టౌన్ ప్లానింగ్ అధికారులు రిమూవ్ చేశారు. ఆ ప్రాంతాల్లో బెంచెస్ కానీ ఫెన్సింగ్ కానీ ఏర్పాటు చేయాలని కోరి ఉన్నారు. అట్లాగే పబ్లిక్ హెల్త్ రిలేటెడ్ సంబంధించి మురుగు కాలువలో నీరు రోడ్ల మీదకి వస్తుంది కాబట్టి దాన్ని ఇక్కడ డ్రైన్ డిసిల్టేషన్ చేయించమని అడుగున్నారు. ఇవన్నీ కూడా సంబంధిత అధికారులకి తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా విత్ ఇన్ the stipulated పీరియడ్లో సంబంధిత సెక్షన్ హెడ్స్, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ అందరూ కూడా పనిచేసి వీటన్నిటి కూడా సకాలంలో పరిష్కారం చేయాల్సిందిగా ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేస్తారు. ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉన్న వాటిని పై స్థాయికి పంపించాల్సిన వాటిని పై స్థాయికి పంపించి అవి పరిష్కారం అయ్యే దిశగా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా నగర ప్రజలందరికీ ఒక ముఖ్యమైన గమనిక, మన ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనేక రకాల సేవలను అందిస్తూ ఉంది. ఈ సేవలన్నింటినీ కూడా ఒకే యాప్ కిందకి తీసుకొచ్చి ఇప్పుడు మనమిత్ర అనేటువంటి యాప్ని అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది ఇప్పటికే సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటింటికి మనమిత్ర యాప్ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ప్రజలు మనమిత్ర యాప్ ద్వారా మీకున్నటువంటి సమస్యలు ఏవైనా కావచ్చు, మీ సర్వీస్ రిక్వెస్ట్లు కావచ్చు, గ్రీవెన్సెస్ కావచ్చు, వీటన్నిటిని మనమిత్ర యాప్లో కనుక మీరు అప్లోడ్ చేసినట్లయితే అది సంబంధిత సెక్షన్కి వచ్చి వారు మీకు ఆ ఇచ్చినటువంటి డేట్ లైన్ ప్రకారం, మీ ఇచ్చినటువంటి ఎస్ఎల్ఏ సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ ప్రకారం మీ మీకు ఆ సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇందులో మున్సిపల్ సర్వీసెస్ సంబంధించి అది ఇంజనీరింగ్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ సర్వీసెస్ అన్నింటికి సంబంధించినటువంటి సేవలు ఈ మనమిత్ర యాప్లో మీరు మీకు అక్కడ అందుబా అందుబాటులోకి తీసుకొచ్చారు. అదేవిధంగా మీరు చేయాల్సినటువంటి పేమెంట్స్ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, హౌస్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, డిఎన్ఓ ట్రేడ్ లైసెన్స్ కావచ్చు, మీరు చేయాల్సినటువంటి పేమెంట్స్ కూడా మనమిత్ర యాప్ ద్వారా మీరు చేయొచ్చు. కాబట్టి ప్రజలందరూ మనమిత్ర యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా మీకు మున్సిపల్ సర్వీసెస్ అన్నింటినీ కూడా పొందగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు కార్యాలయాల చుట్టూ, సచివాలయాల చుట్టూ లేదా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ వచ్చే బదులు మీకు సమయం లేనప్పుడు ఎక్కడైనా ఏదైనా సమస్య కనపడితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియాలో వాటర్ ట్యాప్ లీక్ అవుతుంది, పబ్లిక్ ట్యాప్, ఒక ఏరియాలో కల్వర్ట్ బాగా డ్యామేజ్ అయిపోయింది, దానివల్ల వాటర్ ఓవర్ఫ్లో అవుతుంది, ఇటువంటి సమస్యలు ఏవైనా సరే మీరు ఆ మనమిత్ర యాప్ ద్వారా మీరు ఫోటో తీసి లేదా వీడియో తీసి అప్లోడ్ చేయొచ్చు. అలా చేసిన వెంటనే అది సంబంధిత అధికారులకు చేరవే చేరుతుంది. సంబంధిత అధికారులు వాటికి స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మనమిత్ర యాప్ని అందరూ కూడా ఎక్కువగా విరివిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతున్నాను. ప్రజలందరికీ తెలిసిందే, గత కొన్ని రోజులుగా ఈ సమ్మర్లో హీట్ వేవ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఇందులో హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఇప్పటికే నగరపాలక సంస్థ పరిధిలో దాదాపు నలభై చలివేంద్రాలను నగరపాలక సంస్థ అధికారులు ఏర్పాటు చేసి ఉన్నారు. దీంతోపాటు మేము ఇక్కడ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వారు కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, కొంతమంది ప్రభుత్వ రంగ సంస్థలు, కొన్ని బ్యాంక్స్ వారందరూ కూడా ముందుకు వచ్చి వారి యొక్క ప్రదేశాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇంతేకాకుండా సిటీలో గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు వారు ఏసీ బస్ షెల్టర్స్ని ఇప్పటికే ఓపెన్ చేస్తున్నారు. ఆ ఏసీ బస్ షెల్టర్స్తో పాటు కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో షాడోస్ కూడా ఏర్పాటు చేసి షేడ్స్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. వీటితో పాటు కొంతమంది డాక్టర్స్ కూడా ముందుకు వచ్చి చలివేంద్రాలను, మజ్జిగను ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా డాక్టర్స్ కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు, మేధావులు, సివిల్ సొసైటీ, ఎన్జిఓస్ అందరు కూడా ప్రజా సంఘాలు ముందుకు వచ్చి మీ ప్రాంతాల్లో ముఖ్యంగా జనాలు రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో మీరు చలివేంద్రాలు కానివ్వండి, బటర్ మిల్క్ కానివ్వండి, ఇలా శీతల పానీయాలు మీరు ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా ప్రజలకు అది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి, ఆ విధంగా ప్రజలు ఈ హీట్ వేవ్స్ నుంచి రక్షణ పొందుతారని చెప్పి, అదేవిధంగా ప్రజలు కూడా బయటికి వెళ్ళే సమయాల్లో ఖచ్చితంగా క్యాప్ కానీ, ఆ తర్వాత మీ హెడ్ని కవర్ చేసుకునేటటువంటి స్కార్ఫ్స్ కానీ ధరించాలని చెప్పి, వీలైనంత వరకు ఎక్కువ ఎండలు ఉన్నప్పుడు బయటికి రాకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, సరిపడా నీటిని కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాను. సో నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో తాగునీటి సమస్య దాదాపుగా లేదు. ఒక వైఎస్ఆర్ నగర్ కాలనీలో ఉంది. అక్కడ కూడా ఎనిమిది ట్యాంకర్స్తో ప్రతిరోజు వాటర్ సప్లై చేస్తూ ఉన్నారు.